హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే ఈ పొద్దు అయితే baireddipalle సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే జరుగుతుంటుంది. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో గూడూరు పిల్లలు ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
రేట్లప్ప పదహైదున్నర అంతే,
ఇది పదహైదున్నర జత.
పదహైదున్నర పద్నాలుగున్నర వస్తే ఇటు చేస్తా ఉన్నాం. పదహైదున్నర చెప్తా ఉన్నాం.
ఎన్ని ఉన్నాయి టోటల్ పిల్లల?
టోటల్ ఉన్నాయి యాభై అరవై ఉన్నాయి.
అరవై పిల్లలు ఉన్నాయి.
ఆడ ఉన్నాయి.
అవంతా కూడా మీవేనా? పద్నాలుగు వేలు అయితే ఇస్తారు ఫైనల్లో. చూడండి, పదహైదున్నర వేలు చెప్తున్నారు. ఫైనల్ అయితే పద్నాలుగు వేలకి ఇస్తారంట. వీళ్ళైతే అరవై పిల్లల వరకు వేసినారు. చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇలా లైన్కి అయితే కట్టేసి పెట్టినారు. ఆన్ వాళ్ళు తెచ్చినది ఇవంతా గూడూరు పిల్లలు. ఇవే కాదు, ఈ పక్కన కూడా వాళ్ళవేనంట. ఇవి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉండే పిల్లలు కూడా వాళ్ళవేనంట. ఇవైతే కొద్దిగా తెల్లగా ఉన్నాయి పిల్లలు, మెరుస్తున్నాయి. ఈ పిల్లలు వచ్చిందన కొద్దిగా ఎర్ర పిల్లలు. ఇవంతా కూడా వాళ్ళేనంట. వీళ్ళైతే చాలా పిల్లలు అయితే వేస్తున్నారు. ఇవంతా మంచి మంచి జాతి పిల్లలు. వీళ్ళైతే గూడూరు నుంచి చేసుకొస్తుంటారు. ఎవరికైనా కావాలంటే గట్టాలో మనం సెలెక్ట్ చేసుకొని జతలుగా తీసుకోవచ్చు, ఒక్కొక్క పిల్లగా తీసుకోవచ్చు, లేదా ఒట్టుగా కూడా తీసుకోవచ్చు. మనకి ఆ పిల్ల కావాలి ఆ పిల్ల తీసుకోవచ్చు. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. అయితే మంచి జాతి పిల్లలు చూడండి, కాళ్ళు అయితే ఎక్స్టెండ్ గా పడినాయి. ఈ పిల్లకి చూడండి, తెల్ల పిల్లకి కాళ్ళు ఎంతలా ఉన్నాయో. ఇవైతే మేపితే మంచి మంచి జాతి పిల్లలు అయితే అయితే ఉంటాయి. బయట పిల్లలు అయితే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంటుంది. ఇక్కడికైతే మంచి మంచి గూడూరు పిల్లలు వస్తున్నాయి. ఇక్కడికైతే వచ్చి చూసి రేట్లు మాట్లాడుకొని అయితే తీసుకోవచ్చు. చూడండి, గూడూరు పిల్లలు అయితే చాలా ఉన్నాయి. రేట్లు అయితే అడిగి తెలుసుకున్నాము. పిల్లలు అయితే చాలా పెద్ద గట్ట పెట్టినారు. రేట్లు అయితే అడిగి తెలుసుకున్నాము. రేట్లు ఏం చెప్పినారు?
పదహైదున్నర చెప్తున్నాను.
జత పదహైదున్నర చెప్తున్నారు జత. గూడూరు పిల్లలు వీళ్ళైతే గూడూరు నుంచి చేసుకొస్తుంటారు. ఇవైతే మంచి జాతి పిల్లలు. మేక వీళ్ళైతే చాలా పిల్లలు పెట్టినారు. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు తగ్గుతుంటాయి. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. ఏం రేట్లు చెప్పినారు?
ఈ జత వచ్చి పదహైదున్నర పదహారు వేలు.
పదహైదున్నర పదహారు వేలు, పదహైదున్నర పదహారు వేలు చెప్తున్నారు.
పదహారు వేలు
నా యాటి నుంచి చేసుకొస్తారు మీరు?
ఈ గూడూరు నుంచి.
గూడూరు నుంచి. చూడండి, ఇవైతే పదహైదున్నర పదహారు వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరం ఉంటుంది. ఇలా లైన్కి అయితే ఉంటాయి, చాలా పిల్లలు ఉంటాయి. చూడండి, ఈ అన్న వాళ్ళు కూడా చాలా పిల్లలు అయితే పెట్టినారు. మనం ఈ పిల్లల్లో మనమైతే చూసి సెలెక్ట్ చేసుకొని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ చెప్తాను?
జత పదకొండు వేలు చెప్తాను.
జత పదకొండు వేలు. చూడండి, అయితే జత పదకొండు వేలు చెప్తున్నారు. మంచి పిల్లలు, కాళ్ళు కూడా ఎక్సలెంట్ గా పడినాయి. ఈ పిల్లకైతే చూడండి, కాళ్ళు అయితే ఎక్సలెంట్ గా పడినాయి. చూడొచ్చు, మంచి మంచి జాతులు అయితే పడతాయి. ఆన్ వాళ్ళు తెచ్చినది. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంటుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు.
పెద్ద సైజు పిల్లల రేట్లు తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నారా? ఇరవై ఏడు వేలు. నా గొర్రెలో ఉంది ఇది. పొల్లేందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. పొట్టేలు అయితే ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఎక్సలెంట్ గా ఉంది. గొర్రెలో ఉండిందంట. గొర్రెల మీదకి అయితే ఎక్సలెంట్ గా పుడుతుంది. కొమ్మలు చూడండి, ఒకటి అయితే మూడు మూడు అయితే ఉన్నాయి. కొమ్మలు అయితే ఎక్సలెంట్ గా తిరిగినది. ఆరు పళ్ళు అంట. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
నలభై ఐదు వేలు చెప్పి.
నలభై ఐదు వేలు. పళ్ళు వేసినా ఏమన్నా? ఇంకా లేదు. చూడండి, నలభై ఐదు వేలు చెప్తున్నారు జత. పిల్ల అయితే బాగున్నాయి. ఆను వల్ల తెచ్చినది. ఇవేం రేట్ చెప్తానా?
ఆ జత వచ్చి ముప్పై ఏడు చెప్తాను.
ఈ పిల్ల ఈ పిల్ల ముప్పై ఏడు వేలు. అది ఈ పిల్ల
అది పంతొమ్మిది చెప్తాను.
ఇదైతే పంతొమ్మిది వేలు చెప్తున్నారు. పంతొమ్మిది వేలు. చూడండి, ఈ పిల్ల అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నారు. ఈ జత అయితే ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. పిల్ల అయితే బాగా కొమ్ములు నెక్స్ట్ తిరిగినాయి. పొల్లు ఏమైనాయా?
ఇంకా లేదు.
ఇంకా లేదు, ఇంకా పొల్లు ఏం లేదంట. నందిరైతే బాగా కట్టినాయి. పిల్ల అయితే మూడు అయితే కొమ్ములు తిరిగిన పిల్లలే. కాళ్ళు కూడా బాగా పడినాయి. ఆన్ వల్ల తెచ్చింది. ఏం రేట్ చెప్తున్నా ఇవి? నలభై ఐదు వేలు. పొల్లు ఏమైనాయా? లేదు, ఇంకా నలభై ఐదు వేలు చెప్తున్నారు. చూడండి, ఇవైతే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకా పొల్లు అయితే ఏం లేదంట. పిల్ల అయితే జంపుగా ఎక్సలెంట్ గా ఉన్నాయి. కొమ్ములు కూడా బాగా తిరిగినాయి. ఆన్ వల్ల తెచ్చినది. ఇవేం రేట్ చెప్తా అన్న?
నలభై మూడు చెప్తాను.
నలభై మూడు వేలు. పొల్లు వేసినాయా? చూడండి, ఇవైతే నలభై మూడు వేలు చెప్తున్నారు. ఆన్ వల్ల తెచ్చిండేది. పిల్ల అయితే తెల్లగా మెరుస్తున్నాయి. నందిరా కూడా బాగా పట్టినాయి. ఏం రేట్ చెప్తున్నాను ఇది?
ఇది పదిహేడు వేలు చెప్తాను.
పదిహేడు వేలు. పొట్టేలే కదా ఇది? చూడండి, ఇదైతే పదిహేడు వేలు చెప్తున్నారు. ఇదైతే డిఫరెంట్ గా ఉంది పిల్ల చూసేకి. ఏం రేట్ చెప్తారు ఇవి?
ఏది బా?
ఈ మూడు
మూడు నలభై వేలు బా.
మూడు నలభై వేలు.
పర్కల్ బా.
మూడు మరకలే. చూడండి, అయితే మూడు మరకలు. అవైతే చెవులు అయితే లైట్ గా పడినాయి. పిల్లలు అయితే సూయకి ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఆన్ వల్ల తెచ్చిండేది. మూడు పిల్లలు అయితే ఉన్నాయి మేకలు.
ఎడం చేతుంది కట్టి తిప్పేసి
ఏం రేట్లు చెప్తున్నారు నా గొర్రెల?
ఎనిమిదిన్నర తొమ్మిది.
ఎనిమిదిన్నర తొమ్మిది తెచ్చినది ఇవి.
అవునప్పా,
నా ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
నేను తెచ్చింది గూడూరు నుంచి.
గూడూరు నుంచి. ఈ పిల్లలు అయితే ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వేలు చెప్తున్నారు గొర్రెలు. ఇవైతే గూడూరు నుంచి అయితే తెస్తారంట. గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. baireddipalle సంతకి అయితే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఏమన్నా ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అరవై
అరవై ఐదు వేలు.
చూడండి, ఇదైతే అరవై ఐదు వేలు చెప్తున్నారు. పొడుగు షోలు మేక, షోలు కూడా బాగా పడినాయి. హైట్ వెయిట్ జంప్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి ఎంత పొడుగుందో, కాళ్ళు కూడా ఎక్సలెంట్ గా పుట్టినాయి. అరవై ఐదు వేలు చెప్తున్నారు ఆన్ వాళ్ళు తెచ్చినది. ఈ పిల్లని అయితే baireddipalle సంతకి అయితే తెచ్చినారు. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంటుంది. పిల్ల అయితే ఎక్సలెంట్ గా జంప్ ఎక్సలెంట్ గా ఉంది. కాళ్ళు కానీ బాగా పడినాయి. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. పొడుగు షోలు మేకపోతు. ఏం రేట్ చెప్తున్నారు ఇవి జత?
ముప్పై తొమ్మిది వేలు చెప్తాను.
చూడండి, అయితే ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. పొడుగు షోలు మేకలు. ఒకటైతే తెల్ల పిల్ల, ఇంకోటైతే నల్ల పిల్ల. రెండు పోతలే కదా? ఇవైతే రెండు పోతలే. రెండు అయితే పొడుగు షోలు మేకలే. ఆన్ వాళ్ళు అయితే తెచ్చిండేది. కొద్దిగా అయితే బేరాలు ఉంటాయి. ఏం రేట్ చెప్తాను మేక? ఏడున్నర. ఇది పోత మరి పోతు. చూడండి, ఇదైతే పోతంట, ప్యూర్ నల్లగా ఉంది.
నలభై
చూడండి, ఇదైతే ప్యూర్ నల్ల పోతు. బయట అయితే ఇలాంటి మేకలు కూడా వస్తున్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికైతే వచ్చి చూసే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నారు ఇవే?
అన్న నలభై ఎనిమిది చెప్తా ఉండ.
ఈ జత మాత్రం నలభై ఎనిమిది వేలు. ఈ పిల్ల అయితే
ఆ పిల్ల అయితే పదహారు వేలు చెప్తా ఉండ.
పదహారు వేలు. చూడండి, ఈ జత అయితే నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. వీళ్ళైతే మామూలుగా వారం వారం అయితే సంతలు కూడా వేస్తుంటారు పిల్లలు. పిల్లలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. baireddipalle సంతకైతే వేసినారు. పిల్లలు అయితే బాగున్నాయి, బాగా నంగరు కూడా బాగా కట్టినాయి, జోళ్ళు కూడా బాగా దిగినాయి, కొమ్ములు కూడా బాగా తిరిగినాయి. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తారనా?
పద్దెనిమిది వేలు చెప్తాను.
పోట్ల మట్లు ఉన్నాయి, రెండు పోట్లే. ఇవి ఏం రేట్లు చెప్తారు?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు. పిల్లలు అంతా కలిపి ఎట్లా?
అంతా కలిపి
టోటల్గా ఇరవై రెండు వేలు చెప్తున్నారు. రెండు పెద్దవి, రెండు చిన్నవి కలిపి. చూడండి, టోటల్గా ఇరవై రెండు వేలు చెప్తున్నారు. చిన్న పిల్లలు రెండు ఉన్నాయి, పెద్దవి రెండు ఉన్నాయి. చిన్న పిల్లలు అయితే భలే ఉన్నాయి ముచ్చటగా చూడడానికి. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. ముప్పై ఒకటి జత. చూడండి, జత అయితే ముప్పై వేలు చెప్తున్నారు. పొల్లం నేహనయా? లేదు. చూడండి, అయితే గూడూరు పిల్లలు జత అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఇంకా పొల్లు అయితే ఏం లేదంట. ఇవేం వాళ్ళు తెచ్చిండేది. ఇదేం రేటు చెప్తున్నారన్నా? ఇది పదహారు వేలు.
పదహారు వేలు
ఇదైతే పదహారు వేలు చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. ఇక్కడికైతే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి? ఆరున్నర ఓ పిల్ల. పొల్లు ఏం నేహయా? పొల్లు పొల్లు రెండు పొల్లు. అన్ని పిల్లలు వేసినాయా? చూడండి, ఒక పిల్ల అయితే పదహారున్నర వేలు చెప్తున్నారు. బాగా కొమ్ములు కూడా ఎక్సలెంట్ గా తిరిగినాయి. పుల్ల అయితే ఒక రెండు రెండు పొల్లు అంట. ఆన్ వాళ్ళ తెచ్చినది. పిల్ల అయితే చాలా పిల్ల అయితే తెచ్చినారు. పిల్ల అయితే బాగున్నాయి. నా ఏం రేట్లు చెప్తున్నారు ఇవి?
ఇరవై వేలు చెప్తా ఉన్నా.
జత ఒక పిల్ల, ఒక పిల్ల ఇరవై వేలు.
ఓ పిల్ల
పొల్లు ఏం నేహనాయా?
ఇది నెల
ఇంకా లేదు. నా మీరు తెచ్చుకునే అమ్మేదా లేదా మేపేదే ఎట్లా?
తెచ్చి అమ్ముకునేది.
తెచ్చి అమ్ముకునేది. ఏమన్నా ఏం రేట్లు చెప్తున్నారు ఇవి?
నలభై.
రెండు పిల్లలు నలభై వేలు. పళ్ళు ఉన్నాయా?
పొలం లేదు.
లేదు ఇంకా. మీరు తెచ్చి అమ్మేదా లేదా మేపుతున్నారా?
అన్న తెచ్చిండే.
తెచ్చిండేది. చూడండి, అయితే రెండు జత మీద అయితే నలభై నలభై వేలు చెప్తున్నారు. అంటే ఒక పిల్ల అయితే ఇరవై వేలు. పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి చూసేకి, ఫుల్ కలర్లు బాగున్నాయి పిల్లలు. పుల్ల అయితే ఇంకా ఏం లేదంట. పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఆ అన్న వాళ్ళ తెచ్చిండేది. అన్ని గొర్రెలే కదా?
అన్ని గొర్రెలు.
ఎన్ని టోటల్లో?
టోటల్ ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు. ఇరవై ఐదు ఇరవైయా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. యాడ నుంచి తెచ్చింది మీరు?
మేము గూడూరు నుంచి వస్తాం.
గూడూరు నుంచి. చూడండి, గొర్రెలు అయితే చాలా ఉన్నాయి. ఏం రేటు?
ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు.
గొర్రెలు అయితే చాలా ఉన్నాయి. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. baireddipalle సంతకి అయితే చాలా గొర్రెలు అయితే వస్తున్నాయి. ఎవరికైనా గొర్రెలు కావాలంటే baireddipalle సంతకైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఆన్న వాళ్ళే తెచ్చిండేది. చూడండి, baireddipalle సంత అయితే పై నుంచి వీయింగ్ అయితే చూడండి, సంత అయితే బాగా చేరింది. హోటల్ పిల్లలు అయితే చాలా వచ్చినాయి. సంత అయితే బాగా చేరింది. ఇంకా చేరిండు. లైట్ అయితే వర్షం పడింది మార్నింగ్. వర్షం నుంచి కొద్దిగా లేట్ అయింది సంత చేరేది. చాలా పిల్లలు అయితే వచ్చినాయి. ఎవరికైనా కావాలంటే గూగుల్ మ్యాప్ లో అయితే baireddipalle అని అయితే సెర్చ్ చేయండి. ఇక్కడైతే లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.